Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
మీ పేరన్నా?
రాము.
ఏం చేస్తారన్నా?
మా షాప్ శ్రీరాంపురం.
ఓకే. ఇప్పుడు ఆ, లోక్సభ ఎన్నిక వస్తుంది కాబట్టి ఇక్కడ ఆ, పెద్దపల్లి నియోజకవర్గం సంబంధించిన ఎవరు గెలుస్తారు? ఇక్కడ నాయకుడు ఎవరు గెలుస్తారు?
ఈక్వల్గా ఉన్నాయి కానీ కొంచెం కాంగ్రెసే ఎక్కువ ఉంది.
కాంగ్రెసా? ఎందుకు congress ఇక్కడ బలంగా ఉందంటారు?
ఇక శ్రీధర్ బాబు కాన్స్టాంట్, కొంచెం అభివృద్ధిలో కూడా కొంచెం అటు ఇటు ఎక్కువనే ఉంది.
ఉమ్.
బాగా చేసిండు ఫస్ట్ నుంచి వెళ్ళి, వాళ్ళ డాడీ కాంచి ఎక్కువనే ఉంది అప్పటి నుంచి.
ఉమ్. ఆ. ఓకే. ఇక్కడ ఆరు గ్యారంటీ పథకాలు ఎట్లా ఉన్నాయి?
అమలు అవుతాను అమలు అవుతాను
అమలు అవుతున్నాయా? ఆ. పథకాలు మంచిగా ఉన్నాయా? congress పథకాలు బాగానే ఉన్నాయా?
మంచిగానే ఉంది, బాగానే ఉంది.
ఓకే. ఇక్కడ gaddam vamsi congress నుంచి గ- పోటీ చేస్తున్నారు, ఆయన గెలిచే అవకాశం ఉందా?
ఇప్పుడు ఇక వివేక్ వాళ్ళ కొడుకు అని అట్లా కొంచెం ఈజీగా తోలిసే అవకాశం ఉంది.
ఉమ్. ఓకే.
బయటపడే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
ఆ. ఆయన ప్రజల్లో తిరుగుతాడు ఆయన?
ఇక ఆయన ఇంతవరకు తెలియదు మాకు, పర్సన్ అన్నోన్ పర్సనే.
ఓకే ఓకే. ఆ.
ఎందుకంటే ఇప్పుడు తెలియదు కాబట్టి ఇప్పుడు ఎంపీగా గెలిస్తే తెలుస్తుంది ఇక.
ఉమ్. ఓకే. ఎట్లా ఉంది ఇక్కడ congress పరిస్థితి ఎట్లా ఉంది?
congress బాగానే ఉంది, బాగానే.
బాగానే ఉన్నదా? bjp ఎట్లా ఉంది ఇక్కడ? bjp?
ఇంకా కొంచెం అంతంత మాత్రం.
ఓకే. brs పరిస్థితి ఎట్లా ఉంది? brs?
brs ఓకే, అది కూడా ఓకే, పర్లేదు.
మీ పేరమ్మా?
స్వరూప.
ఓకే. ఇప్పుడు లోక్సభ ఎన్నిక వస్తుంది కాబట్టి ఇక్కడ పెద్దపల్లి నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారమ్మా? ఏ పార్టీ గెలుస్తుంది? కాంగ్రెసా, brs, bjp?
కాంగ్రెసే అనుకుంటాను అందరూ.
congress అనుకుంటున్నారా? ఓకే. ఇప్పుడు congress పథకాలు ఎట్లా ఉన్నాయి తల్లి?
బాగానే ఉన్నాయి,
బాగానే ఉన్నాయా? ఆ, ఆరు గ్యారంటీ పథకాలు ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
బాగానే ఉన్నాయి,
మహిళలకు ఫ్రీ బస్ ఎట్లా ఉంది?
బాగానే ఉంది.
ఓకే. ఇప్పుడు మీ వ్యాపారం ఇదేనమ్మా?
మాది
ఓకే. ఇప్పుడు మీకు ఏమైనా భూమి ఉందా? పొలాలు ఏమైనా ఉన్నాయా?
బాగేం లేదు, ఒక ఎకరం ఉంది.
ఓకే. రైతు బంధు వచ్చిందా అమ్మా?
రైతు బంధు వచ్చింది,
ఓకే. ఏమైనా రుణమాఫీ ఏమైనా తీసుకున్నారా బ్యాంక్ నుంచి ఏమైనా లోను?
అంతకుముందు తీసుకున్నాం, ఇప్పుడు తీసుకోలే, అంతకుముందుదే ఉన్నది, ఇంకా అది తేరలే.
ఓకే. ఆహా. ఓకే. congress మాత్రం బ- బలంగా ఉందా ఇక్కడ? ఆ, వంశీ congress నుంచి ఆ, గెలిచే అవకాశం ఉందా?
ఉంది ఉంది, గెలుస్తాడు.
ఆ, గెలుస్తాడా? ఓకే, thank you.